అందరికీ నమస్కారం. కుంభరాశి వారు ఎన్ని అప్పులున్నా తీర్చేసే అఖండ సంపద జ్యోతిష్య పండితులు చెప్తున్న రహస్యం వినండి. చాలామంది ప్రస్తుతం అప్పుల పాలై జీవితాన్ని గడుపుతున్నారు. ఎంత సంపాదించినా అప్పులు వడ్డీలకే ఖర్చు చేస్తున్నారు. మరి ఇన్ని అప్పుల నుంచి బయటపడ్డానికి వీరికి ఎలాంటి మార్గం దొరకబోతోంది? కుంభరాశి వారు ఏ విధంగా అప్పులు క్లియర్ ఆఫ్ చేసుకోబోతున్నారు? మరి జ్యోతిష్య పండితులు ఏం చెప్తున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఎక్కువ శాతం మంది డబ్బు అప్పుగా తీసుకొచ్చుకుని వడ్డీల మీద వడ్డీలు కడుతూ బాధపడుతూ ఉన్నారు. జీవితాన్ని అప్పుల పాలై గడుపుతూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చాలా మందికే ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంత సంపాదించినా కూడా అప్పులకి వడ్డీలకే ఖర్చు చేసే పరిస్థితులు వారు ఎదుర్కోవటం వల్ల. ఇది ఎందుకు జరుగుతుందో ఒక్కసారి చూద్దాం. ఓ వ్యక్తి సామాన్యంగా అప్పులు చెయ్యడు, పరిస్థితులు అప్పుల పాలు చేస్తాయి. ఏల్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉన్నప్పుడు రుణం తీసుకోకూడదు. అదేవిధంగా జాతకంలో గురువు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు, గురు భగవానుడు సర్పగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఎప్పుడూ రుణం తీసుకోకూడదు. ఒకవేళ అవసరం మేరకు అప్పు తీసుకుంటే అది తీర్చడానికి నానా తంటాలు పడాల్సి వస్తుంది. ఈ క్రమంలో మనలో చాలామంది ఎంత కష్టపడినా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదించినా సంపాదించిన డబ్బు నిల్వకపోగా దరిద్రం వచ్చి పడుతుంది. అయితే అలా దరిద్రంతో బాధపడుతున్న కుంభరాశి వారు ఎన్ని అప్పులున్నా తీర్చి అఖండ సంపదను ఎలా పొందాలి? జ్యోతిష్య పండితులు ఏం చెప్తున్నారు? ధనపరంగా అభివృద్ధి కావాలంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలి? ఏ దేవతారాధన చేయాలి? ఎలాంటి నియమాలు ఫాలో అవ్వాలి అనేది ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారికి వేద జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రుణబాధలు తొలగిపోవాలంటే శక్తివంతమైన పరిష్కార మార్గాలు ఉన్నాయి. సూర్య భగవానుడిని ఆరాధించాలి. ఉదయం నిద్రలేచి స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యం అంటే నీటిని సమర్పించాలి. సూర్య భగవానుడిని పూజించేటప్పుడు ఓం ఆదిత్యాయ నమః అని జపించాలి. హిందూ పురాణాలతో సూర్యుడు శ్రేయస్సు, సంపద, విజయాన్ని సూచిస్తున్నాడు. సూర్యుడికి పూజ చేయటం వల్ల జీవితంలో ఆర్థిక శ్రేయస్సు, స్థిరత్వం అనేవి లభిస్తాయని చెప్పి చెప్పబడుతోంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఇంట్లో ఒక అశోక చెట్టు నాటాలి. చెట్టుకి నీటిని పోసి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యల్ని అధిగమించొచ్చు. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించి హనుమాన్ చాలీసను పఠించటం వల్ల ఆర్థిక రుణాలు తీరుతాయని చెప్పబడుతోంది. అలాగే రుణ విముక్త అంగారక స్తోత్రాన్ని పఠించాలి. విష్ణు ఆలయంలో రెండు అరటి చెట్లు నాటటం వల్ల అదృష్టం వరిస్తుంది. రుణ సమస్యలు తీరాలంటే కుంభరాశి వ్యక్తులు అరటి చెట్ల పండ్లు అవసరమైన వారికి దానం చేయాలి.
ఇకపోతే అప్పులు తీర్చడం కోసం కుంభరాశి వారు కొన్ని పూజలు చేయవచ్చు. ఇవి ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ పొందేందుకు మీకు ఎంతగానో సహాయపడతాయి. మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఐదు లవంగాలను కర్పూరంతో కలిపి నెయ్యిలో వేసి కాల్చాలి. ఆ మిశ్రమాన్ని నుదుటి మీద తిలకం మాదిరిగా పెట్టుకుంటే అప్పుల బాధ నుంచి విముక్తి పొందుతారు. అలాగే ఏదైనా కార్యం తలపెట్టినప్పుడు ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. హిందూ విశ్వాసాల ప్రకారం విఘ్నాలు తొలగించి శ్రేయస్సును కలిగించడంలో వినాయకుడు అండగా నిలబడతాడు. ప్రతి మంగళవారం నాడు హనుమంతుడిని పూజించాలి. హనుమాన్ ముందు దీపం వెలిగించేందుకు ఉపయోగించే నూనెలో లవంగాలు వేసి కాల్చటం వల్ల అప్పుల సమస్యల నుంచి మీరు ఈజీగా బయటపడవచ్చు. ఇకపోతే కుంభరాశిలో పుట్టిన వారు అప్పులు తీర్చేందుకు వాస్తు పరిహారాలు పాటిస్తే మీకు తిరిగి ఉండదు. మరి అటువంటి వాస్తు పరిహారాలు చూస్తే రుణాల నుంచి విముక్తి పొందడం కోసం మీరు బాత్రూంలో ఒక గిన్నెలో ఉప్పు పెట్టి ఉంచాలి. అలాగే ఇంటి నైరుతి దిశలో పడుకోవడం అప్పుల పరిష్కారానికి ఉత్తమమైన వాస్తు పరిహారం. ఇక ఇంట్లోని బంగారం, వెండి, నగదు మొదలైన ఖరీదైన వాటిని నైరుతి దిశలో పెట్టాలని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. ముఖ్యంగా కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే వారు ముందుగా ఉత్తర దిశలో ఏవైనా వస్తు దోషాలు ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. ఉత్తర దిశకు అధిపతి కుబేరుడు. సంపదకు అధిపతి అయిన కుబేరుడు ఉన్న దిశలో ఏవైనా అప్పులు అంటే తప్పులు గనక చేస్తే అప్పుల పాలవడమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయని చెప్పబడుతోంది. ఉత్తరం వైపు ఏదైనా భారీ ఫర్నిచర్ పెట్టినా లేదా ఇతర భారీ వస్తువుల్ని ఉత్తరం వైపున ఉంచినా, ఉత్తర దిశ గోడపైన ఏవైనా వస్తువుల్ని వేలాడదీసినా వాటి ప్రభావం మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై తప్పకుండా ఉంటుందని చెప్పబడుతోంది. అంతేకాదు, సాధారణంగా దక్షిణం దిశగా గోడ కొంచెం ఎత్తుగా, ఉత్తరం దిశగా గోడ కొంచెం ఎత్తు తక్కువగా ఉండాలి. అలా కాకుండా అందుకు భిన్నంగా ఉత్తరం వైపు గోడ కొంచెం ఎత్తుగా ఉండి దక్షిణం వైపు గోడ ఎత్తు తక్కువగా ఉంటే కూడా అటువంటి కుంభరాశి వారు అప్పుల పాలవుతారని, ఆర్థిక సమస్యలు వస్తాయని చెప్తున్నారు నిపుణులు. ఇక ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ఉత్తర దిశను పూర్తిగా మూసేసి దక్షిణ దిశను ఖాళీగా ఉంచినా కూడా ఇటువంటి ఇబ్బందులే వస్తాయని చెప్తున్నారు. ఇక నైరుతి దిశలో భూగర్భ నీటి ట్యాంకును ఏర్పాటు చేసిన అప్పుల పాలయ్యే అవకాశం ఉందని, ఇటువంటి పనులు చేయకూడదని చెప్తున్నారు. ఇక ఇంటికి ఈశాన్య దిశలో ఏవైనా యంత్ర పరికరాలు పెట్టి వాటిని వినియోగిస్తున్న వాస్తుదోషమేనని చెప్తున్నారు. ఈశాన్య దిశలో పొరపాటున కూడా బలమైన బలమైనటువంటి యంత్ర పరికరాలు పెట్టకూడదని, ఒకవేళ పెట్టినట్లయితే కుంభరాశి వారి జీవితం పైన కూడా ఆర్థిక ఇబ్బందులు అంతే భారంగా మారుతాయని సూచిస్తున్నారు. ఇక అప్పుల పాలైన ఇబ్బందులు పడుతున్న వారు అప్పుల నుంచి రిలీఫ్ పొందడం కోసం ఇంటికి సంబంధించి ముఖ్యంగా ఉత్తర ఈశాన్య దిక్కుల విషయంలో జాగ్రత్త వహించాలని సూచించబడుతోంది. ఇకపోతే లక్ష్మీదేవికి ప్రతిరోజు నేతితో దీపాన్ని పెడితే డబ్బు సమస్యలు తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరుతాయని చెప్పబడుతోంది.
ఇక అంతేకాకుండా పసుపు ఒత్తులతో ఐదు గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధార స్తోత్రాన్ని చదివినా అప్పుల బాధల నుంచి కుంభరాశి వారికి విముక్తి లభిస్తుందని చెప్తున్నారు. ప్రతి బుధవారం చిన్న చిన్న రెండు ఖాళీ కుండల్లో కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేస్తే అప్పుల బాధలు తీరుతాయి. అలా ఆరు వారాల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్తున్నారు. ప్రతి బుధవారం పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మంగళవారం పూట మనీ ప్లాంట్ ఉన్న కుండీని బాగా కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టి పూలతో పూజ చేయాలి. ఆ తర్వాత మనీ ప్లాంట్ దగ్గర రెండు ప్రమిదలు తీసుకుని పసుపు కుంకుమ రాసి ఒకదాని నిండా ఉప్పు నింపి మరొక దానిలో నువ్వుల నూనె, ఆముదం, కొబ్బరి నూనె వేసి దీపాన్ని పెట్టాలి. ఆ తర్వాత మనీ ప్లాంట్కు ఎర్రటి గుడ్డ ముక్క తీసుకుని కట్టాలి. దీంతో మీ ఇంట్లోకి రావాల్సిన చెడునంతా ఇది గ్రహిస్తుంది. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పాజిటివ్గా మారడానికి సహాయం చేస్తుంది. దానివల్ల ఆర్థిక సమస్యలు తీరుతాయి, అప్పుల నుంచి బయటపడతారు. అంతేకాకుండా అదే రోజున మీ ఇంటి బీరువాలో యాలకులు, లవంగాలు తీసుకుని ఎర్రటి జాకెట్ పీసులో కట్టి మీరు డబ్బులు పెట్టే లాకర్లో ఉంచాలి. ఇలా చేయటం వల్ల అవి వాటి సువాసనలు వ్యాపింపచేసినట్టు మీ యొక్క సంపదలు కూడా విస్తరిస్తాయని చెప్పబడుతోంది. కుంభరాశి వారికి చాలా అప్పులు ఉన్నట్లయితే కనుక ఇత్తడి పాత్రలో గంగా జలాన్ని తీసుకుని ఇంట్లో ఈశాన్య మూలలో గంగా జలాన్ని ఉంచండి. కలసం పైన ఎర్రటి క్లాత్తో కప్పండి. ఈ పరిహారం చేయటం ద్వారా మీరు క్రమంగా రుణ విముక్తులవుతారు, ఆర్థికంగా నిలదొక్కుంటారు. అలాగే కుంభరాశి వారు ఆదివారం నాడు రాహుకాల సమయంలో సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య శివాలయంలోని భైరవ సన్నిధికి వెళ్లి కొత్తగా కొద్దిగా శుభ్రమైనటువంటి తెల్లని క్లాత్లో ఇరవై ఏడు ఎండుమిర్చి వేసి మట్టి దీపంలో ఆ ముడి వేసి కొబ్బరి నూనె పోసి దీపం వెలిగించి పూజించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం చుట్టూ కుంకుమ పెట్టాలి. మూడు వారాలు ఈ పూజ చేస్తే అప్పుల ఇబ్బందులు ఉండవు అని చెప్పి చెప్పబడుతోంది. కుంభరాశి వారు రుణ విముక్తి కోసం శనీశ్వరుని క్రమం తప్పకుండా పూజించటం చాలా అవసరం. శనివారం నాడు నువ్వుల నూనె దీపం వెలిగించి పూజిస్తే అప్పుల బాధలు తీరుతాయి. అలాగే తమిళనాడులో శనిక్షేత్రం తిరునల్లూరులో శని భగవానుడిని దర్శించుకుంటే అప్పుల బాధలు తగ్గిపోతాయి. ఇక కుంభరాశి వ్యక్తులు ఆర్థిక కష్టాల నుంచి బయటపడటానికి జ్యోతిష్యులు చెప్పినట్లు మీరు ఏం చేయాలి అంటే బుధవారం రోజున ఇరవై ఒకటి లేదా నలభై రెండు జాపత్రి ఆకులతో గణపతికి పూజ చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని, మీకున్న అప్పులు తీరిపోతాయని, డబ్బొస్తుందని చెప్తున్నారు. అంతేకాదు, బుధవారం రోజున ఆవుకి పచ్చిగడ్డి మేతగా వేయడం వల్ల జాతకంలోని దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తున్నారు. అనుకున్న పనుల్లో పురోగతి సాధించి ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారని చెప్పబడుతోంది.
ఆర్థిక సమస్యల వల్ల చాలా అప్పులు చేసి తిరిగి చేసిన అప్పులు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నటువంటి కుంభరాశి వారు బుధవారం రోజున పెసలను ఉడికించి అందులో కాస్త పంచదార, నెయ్యి వేసి ఆవులకు తినిపిస్తే మంచి జరుగుతుందని, ఇలా క్రమం తప్పకుండా ఐదు నుంచి ఏడు వారాల పాటు చేయటం వల్ల అప్పుల నుంచి రిలీఫ్ లభిస్తుందని చెప్పబడుతోంది. ఆర్థిక కష్టాలు ఆర్థిక కష్టాలనేవి తొలగిపోయి ధనవంతులు అవుతారని చెప్తున్నారు. ఇక వీటితో పాటుగా మీకు వీలైనప్పుడల్లా మీరు చక్కగా గోపూజ చేయండి, గోమాతను సేవించండి. గోమాత యొక్క సేవ వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతాం. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు మన నుంచి తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రతి క్షణం కూడా మనం చేసేటటువంటి పనుల్లో మనకి భగవంతుని యొక్క ఆశీస్సులు సదా తోడుగా ఉండాలి అంటే గోమాతను పూజించాలి. ఎందుకంటే గోవులోనే సకల దేవతలు కొలువై ఉన్నాయి కాబట్టి. మరి ఈ విధంగా గోపూజ చేసుకోండి, గోమాతను సేవించండి. గ్రాసం పెట్టడం కానీ, లేదా మీకు వీలైతే గోమాతల్ని ఎక్కడ ఉంచుతారు, చక్కగా గోక్షేత్రం ఉంటుంది కదా మనకి, అక్కడికి వెళ్ళి మీకు స్తోమత ఉన్న కొద్దీ వాటికి కావలసినటువంటి గ్రాసాన్ని కానీ ఆహారాన్ని కానీ వాటికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని మీరు అందించండి. అలా చేయటం ద్వారా మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడంతో పాటుగా ప్రమాదాల నుంచి కూడా బయటపడగలుగుతారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.